ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జిగా నాకు బాధ్యతలు చేపట్టినందుకు టీడీపీ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటా అని తాడిశెట్టి మురళి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ మీడియాతో తాడిశెట్టి మురళి మాట్లాడుతూ, నా మీద నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు చేపట్టినందుకు పార్టీ కోసం ఎంతో కృషి చేస్తానని, ప్రత్తిపాడు ఎమ్మెల్యే అయినటువంటి బూర్ల రామాంజనేయులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ప్రత్తిపాడులో తెలుగుదేశం జెండా ఎగరవేస్తామని తెలిపారు.
పార్టీ ఇన్ఛార్జ్గా వచ్చిందని మాకు తెలిసింది సార్. దాని గురించి మీ అభిప్రాయం కొంచెం తెలియజేయండి
అమ్మో, ఈరోజే నిన్న సాయంత్రం మరి రాష్ట్ర అధ్యక్షులు ప్రత్తిపాడు నియోజకవర్గ ఎలక్షన్ బాధ్యతల్ని అప్పచెప్పడం జరిగింది. నేను దాన్ని వాడు పార్టీ నా మీద ఉంచిన నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము చేయకుండా ప్రత్తిపాడులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి రామాంజనేయులు గారు తప్పనిసరిగా గెలిచే విధంగా కృషి చేస్తాం, అత్యధికమైనటువంటి మెజారిటీ తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీంట్లో ఆల్రెడీ నేను ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాకున్నటువంటి సంబంధ బాంధవ్యాలతో నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు పార్టీ కూడా గుర్తిరిగి బాధ్యత అప్పచెప్పింది కాబట్టి ఇంకా వేగంగా ఇంకా దూసుకువెళ్ళే కార్యక్రమాలు చేసి ఎంత ఎక్కువ మెజార్టీ పార్లమెంటు స్థానంలోనే ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో లోకేష్ గారి యొక్క స్థానాన్ని పక్కన పెడితే మిగతా ఆరు నియోజకవర్గాల్లో ప్రత్తిపాడు అత్యధికమైనటువంటి మెజార్టీ తీసుకురావడం దిశగా మేము పనిచేస్తాం. ఆ రకంగా ఆలోచన చేశాం. ఆల్రెడీ దాన్ని ఆచరణలో పెడతాం, తప్పనిసరిగా మంచి మెజార్టీ తీసుకొస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్. అయితే డాక్టర్ రామాంజనేయులు గారు ఆల్రెడీ ప్రచారం కొనసాగుతున్నారు. ఎలా ఉంది సార్ ప్రజల స్పందన ఎలా ఉంది ప్రత్తిపాడు?
చాలా బాగుందండి. ఒక్క రామాంజనేయులు కాదు, నేను మిగతా నియోజకవర్గాలు కూడా తిరుగుతున్నాను. స్పందన కూటమికి కావాల్సినంత స్పందన మనం మేము ఊహించిన దానికన్నా ఎక్కువగా ఉంది. అన్ని నియోజకవర్గాలు పార్లమెంట్లో నేను ఏడు నియోజకవర్గాలు చెప్తాను, ఎక్కడ చూసినా ప్రజలు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి అరాచక పాలనని వ్యతిరేకిస్తున్నారు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి సంక్షేమం రెండూ కలిపి చేయగలిగిన అనుభవజ్ఞ నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే. దాని తర్వాత రాజధాని విషయంలో వస్తే ఇంతవరకు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినా ఏదైనా ఖచ్చితమైన రాజధానిగా ప్రకటించలేకపోయారు. కోర్టులోనేమో అమరావతి రాజధాని అంటారు, ఆచరణలో ఎక్కడ కూడా ఒక్క గుప్పెడు మట్టి కూడా వేయరు. ప్రజలంతా గమనిస్తున్నారు, ఇతను ఉంటే ఈ మూడు ముక్కలాటతో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తాడు. అనుభవశీలుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, రాజధాని వస్తుంది, అన్ని రకాల పరిశ్రమలు వస్తాయి, దానివల్ల నిరుద్యోగులకి ఉద్యోగాలు దొరుకుతాయి. ఎన్నో కారణాలండి, ఒకటి కాదు. ఈ రకంగా ప్రజల్లో స్పందన ఎన్నిటి మీద చూసి అసలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీని ఒక సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తారా అనిపించే విధంగా ఈరోజు ప్రజల్లో స్పందన కనిపిస్తుంది మాకు.
Thank you sir.